Hello everyone, welcome back to our channel. This is rockingrheyansh. ఇది మీ అందరికి తెలిసే ఉంటుంది, దీన్ని dragonfruit అంటారు. ఫ్రూట్ తినడం ఫస్ట్ టైము. అది యాక్చువల్గా ఈ ఫ్రూట్ మా మా ఊరు నుంచి పంపించారన్నట్టు మా dady. అందుకే దీని గురించి అయితే నేను వీడియో తీసి, మా ఊర్లో కూడా దీన్ని పండిస్తున్నారన్న సంగతి నాకు అస్సలకే తెలీదు. అందుకే మొన్న మా dady బయటకు వెళ్ళినప్పుడు అక్కడ తోటలో నుంచి ఒక కేజీ అలా తెచ్చారన్నట్టు. అయితే నేనే నేనే ఒకసారి అంటే ఇక్కడ కొనడం కంటే తోట నుంచి వచ్చిన ఫ్రూట్ ఎలా ఉంటుంది అని అనేసరికి ఈ ఒక్కటి ఇక్కడికి నాకు పంపించారు. అందుకే ఫస్ట్ టైం నేను ఇది కట్ చేసుకొని నేను తినడము, రేయాన్ష్కి పెట్టడం అనేది చేస్తున్నాను. కాబట్టి మా రేయాన్ష్ అయితే చాలా వెయిట్ చేస్తున్నాడు, కట్ చేస్తే తిందామన్నట్టు. మా డాడీకి అయితే చాలా నచ్చిందట, అందుకే ఒకటైతే ఇటు పంపించారు. చూస్తే నాకు అసలు ఎప్పుడూ దీన్ని తినాలి అనిపించలేదు అసలు చూస్తేనే. అందుకే నేను కూడా రేయాన్ష్ కూడా ట్రై చేయకపోవడానికి కారణం కూడా అదే అనిపించింది. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయేమో, వైట్ కలర్లో ఎక్కువ నేను చూశాను కానీ ఈ కలర్ నేను చాలా తక్కువ. కానీ చూస్తే సేమ్ బీట్రూట్ లాగానే ఉంది. దీన్ని కట్ చేయడం కూడా నేను యూట్యూబ్లో చూసినప్పుడే, అంటే మామూలుగా వీడియో చూసినప్పుడే నేను అసలు దీన్ని కట్ చేయడము ఇలా కట్ చేస్తారా అనేది తెలిసింది. కానీ తింటే చాలా లాభాలు అనేది మాత్రం తెలుసు. నిజంగా మనకు ఫీవర్ వచ్చినప్పుడైనా కానీ, ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు, బాడీలో ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఇది బాగా వర్క్ అవుతుంది అలా తెలుసు. కానీ దీన్ని తినాలంటే కూడా అసలు ఇష్టం అనిపించకపోయేది. అందుకే చూడాలి రేయాన్ష్ కూడా ఒకవేళ తింటే తనకు బాక్స్ కూడా అరేంజ్ చేయొచ్చు అన్నట్టుగా అనిపించింది.
అమ్మ
అవి తిను, ఇది తినవా? ఓకే.
ఓకే.
మీరు కూడా నాలాగా ఎవరైనా ఫస్ట్ టైం ఈ dragonfruits తింటే మీ ఎక్స్పీరియన్స్ అనేది నాతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం నేను తిన్నాక రేయాన్ష్ రేయాన్ష్కి అయితే పెడతాను. ఎందుకంటే ఫస్ట్ మదర్ తింటేనే, నేను తిన్నాక నీకు పెడతా, నేను తిన్నాక నీకు పెడతా, సరేనా? Okay Done.
okay.
Super ఉంది.
చెప్ప.
సూపరా? అయితే రేపటి నుంచి బాక్స్లో పెట్టేయచ్చా? స్కూల్కి పెట్టచ్చా? చూడండి ఇక్కడ తను తిన్న తర్వాత అస్సలకి ముట్టలేదు, నాకు వద్దు అని అన్నాడు. ఎందుకు కొంచెం మొగరొగర్లా కివి ఫ్రూట్ లాగా అనిపించింది. కివి అయినా కొంచెం పుల్లగా ఉంటుంది, కానీ ఇది అటు స్వీట్ కాకుండా ఇలా కాకుండా ఉందన్నట్టు నాకు కూడా కొంచెం నచ్చి నచ్చినట్టు నచ్చలేదు, కానీ అలవాటు చేసుకుంటే హెల్త్కి కూడా మంచిదే అన్నట్టు అనిపించింది. తనకు కూడా మెల్లమెల్లగా ఒక్కొక్క పీస్ అలా అలవాటు చేయాలి అని అనుకున్నాను. ఎందుకంటే దాని గురించి లాభాలు చాలా ఉన్నప్పుడు మా డాడీకి అయితే చాలా నచ్చిందట, ఇష్టంగా బాగా తిన్నాడు.
కలుస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్, సబ్స్క్రైబ్. ఓకే.